పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ మార్కెట్ యార్డ్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. యార్డ్ ప్రాంగణంలోని గోడౌన్లను పరిశీలించి ఏటా కమిటీకి వస్తున్న ఆదాయంపై ఆరా తీశారు. ఆక్వా ఎగుమతులు చేసే లారీలపై వస్తున్న పన్ను గతం కంటే ఎందుకు తగ్గింది అంటూ సిబ్బందిని ప్రశ్నించారు. రైతు బజార్లో రైతులే కూరగాయలు అమ్మే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
ఫస్ట్ నుంచి వాటర్ ఎస్బీఐ లేదు, గవర్నమెంట్ ఇస్తే రాలేదు అని.
ఓకే, బోరు అని కదమ్మా, డ్రింకింగ్ వాటర్ ట్యాంక్ కనెక్షన్
45 lakhs మాకు ఇచ్చిన టార్గెట్.
రీచ్ అవుతున్నారా?
లాస్ట్ ఇయర్ అవ్వలేదు సార్. ఈ సంవత్సరం ట్రై చేస్తున్నాం చేయాలని.
నూనె మన పాలకొల్లు ఎక్కువ బాగా.
అంటే అది ఓన్లీ పల్లె ఫార్మర్ పొలం దగ్గర నుంచి మన మెయిన్ రోడ్డు కనెక్టివిటీ రోడ్లు మాత్రం.
చూడండి ఎక్కడ అది.
ఫిష్ మీద మాకు కొంచెం తగ్గుతుంది, మిగతా అన్ని పర్లేదు సార్.
సార్, భీమవరం ఏంటి కనుక్కున్నారు? అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది?
సేమ్ సార్, అంత ప్రొసీజర్స్ ఎక్కడైనా ఒకటే.
అక్కడ ఎంత వస్తుంది కలెక్షన్?
అది మాకంటే గ్రేడ్ పెద్ద సెలక్షన్ గ్రేడ్, మాది special grade.
Okay, good morning అందరికీ. మరి ఈ రోజున నరసాపురం నియోజకవర్గంలో నరసాపురం ఏఎంసీ కూడా ఉంది సార్, అగ్రికల్చర్ మార్కెట్ కూడా దగ్గరికి మేమందరూ కూడా ఇక్కడ రావడం, మరి మేడం గారు కూడా
అంటే Chamundeshwari secretary, special grade secretary Chamundeshwari.
Chamundeshwari Special grade secretary గారు చాముండేశ్వరి గారు మేడం గారు కూడా ఇక్కడికి వచ్చారు పొద్దున్నే. అంటే ఇక్కడ ఎమ్మెల్యేకి అవకాశం నరసాపురం నియోజక ప్రజలందరూ కూడా నాకు అవకాశం కల్పించడం, మొన్న 2 రోజుల కిందటే కూడా మేము ప్రమాణ స్వీకారం చేసి వచ్చాను ఇక్కడి నుంచి, విజయవాడ నుంచి. మరి వచ్చిన తర్వాత కూడా మరి ప్రభుత్వం ద్వారా మరి మార్కెటింగ్ యార్డ్ కూడా అసలు ఏం జరుగుతుంది ఏంటన్నది తెలుసుకోవడానికి కూడా మేమందరూ కూడా విజిట్ చేయడానికి ఇక్కడికి మరి నాయకులతో మేము అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ అన్నీ కూడా మేడం గారి ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇక్కడ చూస్తుంటే డ్రింకింగ్ వాటర్ కూడా లేదు వీళ్ళకి, త్రాగునీరు అన్నది కూడా ఇక్కడ లేకపోవడం కూడా వాళ్ళందరూ కూడా ఇబ్బంది వ్యక్తం చేస్తారు స్టాఫ్. అదేవిధంగా ఇక్కడ మరి రాబోయే రోజుల్లో కూడా డ్రింకింగ్ వాటర్ కూడా మనం అరేంజ్ చేసే విధంగా మనం ముందుకెళ్తాం. అదేవిధంగా ఏదైతే సెస్ మరి మార్కెటింగ్ ద్వారా ఈ ఆక్వా రైతుల దగ్గర నుంచి కానీ కలెక్ట్ చేసే సెస్ అన్నది కూడా ఇక్కడ మన నియోజకవర్గం పరిధిలో చూసుకుంటే కనుక చాలా తక్కువగా కనపడుతుంది. అది రాబోయే రోజుల్లో మరి సెస్ అన్నది దాదాపు మేడం గారు చెప్పిన విధానం మరి చూసుకుంటే కనుక మరి సంవత్సరానికి వచ్చేటప్పుడు 3 కోట్ల రూపాయలు మనకి కలెక్ట్ చేసే విధంగా కూడా 4 కోట్లు టార్గెట్ అన్నారు కానీ 4 కోట్లు రీచ్ అవ్వట్లేదు మీరు చెప్పిన దాని ప్రకారం అంతే కాదు, 3 కోట్లు 3.5 కోట్లు వచ్చే విధంగా ఉంది.
4 కోట్ల
అంటే బయట నియోజకవర్గాలు కంపేర్ చేసుకుంటే కనుక మన నియోజకవర్గంలో ఈ సెస్ అన్నది కూడా మన కలెక్షన్ అన్నది కూడా తక్కువగా కనపడుతుంది కాబట్టి దాని మీద మనం కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఆ సెస్ అన్నది కదా కలెక్ట్ చేసే విధంగా కూడా మనం మరి ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఏదన్నా మరి గతంలో కూడా కొంత అవినీతి జరిగింది అంటున్నారు ఇక్కడ. మరి గత ప్రభుత్వంలో ఇక్కడ ఏదో డూప్లికేట్ రిసిప్ట్స్ ఇచ్చి మరి ఇక్కడ రైతుల దగ్గర సెస్ విషయంలో రిసిప్ట్ ద్వారా కూడా ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పడం కూడా జరుగుతుంది. మరి వారి మీద ఏ రకమైన యాక్షన్ తీసుకోలేదు అప్పుడు ప్రభుత్వం, మరి అక్కడ శాసనసభ్యులు మరి తీసుకోకపోవడం కూడా అది మరి దురదృష్టకర విషయంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎక్కడా కూడా అవినీతి అన్నది లేకుండా రైతుల దగ్గర నుంచి కలెక్ట్ చేసే ప్రతి రూపాయి కూడా ప్రభుత్వానికి వచ్చే విధంగానే మరి మేము ఇక్కడ చర్యలు తీసుకుంటానని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మరి మీడియా సోదరుల నేను తెలియజేసుకుంటున్నాను. నేను మరి ఏఎంసీ మార్కెట్ గోడౌన్స్ అంతా కూడా వేరే పర్యటన చేసాం. లోపల కూడా అంతా కొంత అన్ని రకాల కొంత మాడిఫై చేయవలసిన అవసరం ఉంది ఇక్కడ. అదేవిధంగా గెస్ట్ హౌస్ కూడా ఉంది. మరి ఇక్కడ కూడా ఏంటంటే గెస్ట్ హౌస్ కూడా దేనికి ఉపయోగం లేకుండా లేని విధంగా కూడా ఇక్కడ కనపడుతుంది. కాబట్టి ఏదైతే ఇక్కడ గెస్ట్ రూమ్ ఉందో గెస్ట్ రూమ్ను కూడా కొంత ఆధునీకరణ చేసుకుంటే కనుక రేపు పొద్దున గవర్నమెంట్ నుంచి ఏదైనా రివ్యూస్ అన్నది ఇక్కడ ఏదైనా అఫీషియల్స్ వచ్చినప్పుడు లేకపోతే క్యాబినెట్ మంత్రులు వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ వేడు మనం ఓవరాల్గా కూడా ఇక్కడ ఏమైనా మనం ప్రోగ్రామింగ్ అన్నది ఇక్కడ పెట్టుకుంటే కనుక మరి బాగుంటుంది. దాన్ని ఏమైనా మాడిఫై చేసి శుభ్రం చేసి ఇక్కడ రివ్యూస్ పెట్టే విధంగా కూడా నేను మరి చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రైతాంగానికి కూడా అండగా ఉండే విధంగా మరి ఏదైతే వాళ్ళ ఏఎంసీ ద్వారా మరి మార్కెటింగ్ యార్డ్లో ఆడ షాప్స్ ఉన్నాయి, వాళ్ళు డైలీ కూరగాయలు అమ్ముకునే విధానం కూడా మన రైతాంగం ఎక్కువ కాబట్టి కూరగాయల వ్యాపారులు మనకు నరసాపురంలో ఎక్కువ కాబట్టి వారందరికీ కూడా మరి గిట్టుబాటు రేటు కూడా మనం ఉండే విధంగా ఇప్పుడు రోజు ఒక రేటు లేదని చెప్తున్నారు. మరి ప్రతిరోజు ఒక రేటు నిర్ణయించే విధంగా కూడా మరి అధికారులతో మాట్లాడి వారికి రైతులకు రాబడి వచ్చే విధంగా, రైతాంగానికి రాబడి వచ్చే విధంగా కూడా మరి ముందుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరి దీనికి మరి ఏఎంసీకి వ్యవసాయ మార్కెటింగ్ యార్డ్కి మరి అచ్చెన్నాయుడు గారు కూడా మంత్రిగా ఉన్నారు కాబట్టి మరి ఆయనతో కూడా సంప్రదింపులు చేసి మన నియోజకవర్గానికి కూడా మరి మార్కెటింగ్ యార్డ్ ద్వారా రాబోయే రోజులు ఏదైనా ఒక ఫండ్ తెచ్చుకుని మనం డెవలప్మెంట్ అయ్యే విధంగా కూడా మరి మనందరూ కలిసి నేను ముందుకెళ్తానని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ మరి నిన్ననే రాష్ట్ర వ్యాప్తంగా క్యాబినెట్ జరిగింది. మరి ఆ క్యాబినెట్లో కూడా కొన్ని అంశాల మీద మరి సీఎం గారు కానీ మంత్రులు కానీ అక్కడ కూర్చొని డిస్కస్ చేసుకోవడం, మరి ఇవాళ రేపులో కూడా ఏంటన్నది కూడా అది క్లారిటీ వచ్చి మరి ఏదైతే బడ్జెట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ నిధుల నుంచి ప్రజలకి అందుబాటులో ఉంటుందన్నది కూడా మనకి తెలుస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూడా ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా కూడా ఒక మంచి పరిపాలన, ప్రజలందరికీ కూడా మంచి జరిగే విధంగానే ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.